దేవుని నామమునకు స్తోత్రములండి. ఈనాటి ధ్యానాంశము నా వందనములు చెప్పుడి. రోమపత్రిక పదహారు అధ్యాయం మూడవ వచనంలో క్రీస్తు యేసునందు నా జత పనివారైన ప్రిస్కిల్లకును అకులకును నా వందనములు చెప్పుడి. అకుల ప్రిస్కిల్ల అపోస్తుల కార్యంలో వారి సేవ గూర్చి చక్కగా వివరించారు. రోమపత్రిక పదహారు అధ్యాయం మూడవ వచనంలో పౌలు గారు వారిని గూర్చి సాక్ష్యమిస్తూ ప్రిస్కిల్లకును అకులకును వందనములు, వారు తమ ప్రాణములను అడ్డువేసి నన్ను కాపాడుకున్నారు అన్నాడు. కెంక్రియాలో దేవుని సేవ చేసిన కాలంలో వీరి ఇంట్లో సంవత్సరం సంవత్సరంన్నర ఉన్నారట పౌలు గారు. ఆ సంవత్సరంన్నర నెలలో ఉన్నప్పుడు అనేకులు రక్షించబడ్డారు, గొప్ప సేవ జరిగింది. ఆనాటి యూదా మతము వారు వచ్చి, ఎవరో ఇతను వచ్చి ఇక్కడ చొరబడ్డాడు, మనుషులను మార్చేస్తున్నాడు, చంపేస్తామని కత్తులు కటారాలు వేసుకొని మీదకు వస్తుంటే ఆడకూతురయ్యుండి తాను వెళ్ళి వారి ముందు నిలబడి, ఆయన మా ఆత్మీయ తండ్రి, దేవుడు మాకిచ్చిన దైవజనుడు, ఆయన మీద చెయ్యి పడాలంటే ముందు మీరు నా మీద చెయ్యి వేయండి, నన్ను చంపి వెళ్ళండి అని అడ్డంగా నిలబడిందంట ధైర్యంగా. పౌలు గారు మర్చిపోకుండా ఉత్తరం రాస్తున్నాడు. ప్రిస్కిల్లకును అకులకును వందనములు, వారు తమ ప్రాణములను అడ్డు వేసి నన్ను కాపాడుకున్నారు అని సాక్ష్యం ఇచ్చాడు పౌలయ్య గారు. అనగా ఒక ఊరు ఊరు కత్తులేసుకుని దైవజనుడి ఇంటి మీదకి వస్తే, దైవజనుడి మీదకి వస్తే ఈమె ఒక్కరితే ముందు నిలబడితే ఏ ఒక్కరు ముందుకు రాకూడదు, రాలేదట. అక్కడ ఆగిపోయారు. ధైర్యం ఉండాలి, విశ్వాసం ఉండాలి, భారం ఉండాలి, కానీ దైవజడ దైవజనుడిని కాపాడుకోవాలని తాపత్రయము ఉండాలి. మేము బలహీనులమండి, మేము ఆడవారమండి, మాకు సహాయం చేయలేమండి అని అనుకోకుండా ధైర్యముగా ఉండాలని హితబోధ చేస్తున్నాడు పౌలు గారు. స్టెఫనును చంపేశారు, అపోస్తులు యాకోబుని చంపేశారు, ఇప్పుడు పేతురుని తీసుకెళ్లి చెరసాలలో వేశారు. పరిస్థితి అర్థమైపోయింది. అమ్మో, ఈలాగున ఊరుకుంటే ఒక్కొక్కరు దైవజనుడిని కోల్పోతాము, ఇక మనకు దైవజనులు ఉండరు, మనల్ని నడిపించేవారు ఉండరు, మనల్ని సిద్ధపరిచేవారు ఉండరు, ఇలాగైతే అందరినీ కోల్పోతాము, బోధించేవారు ఉండరని వారు ముందడుగు వేశారు అకుల ప్రిస్కిల్లాలు. ఒక దేశపు ఆర్థిక మంత్రి ఫిలిప్పుతో, ఎవరైనా నాకు త్రోవ చూపకపోతే నాకు ఏమి అర్థమవుతుంది అయ్యా అన్నాడు. వెయ్యి మంది మీద ఉన్నటువంటి శతాధిపతి అనగా అధికారి, ఇటలీ పటాలమనబడిన పటాలంలో ఉన్నటువంటి శతాధిపతి పేతురు గారి దగ్గరకు వచ్చినప్పుడు దేవుడు ఏమి చెప్పాడంటే గబ్రియేలు ద్వారా పదకొండవ వచనంలో పేతురు చెప్తున్నాడు, మీరు రక్షణ పొందవలసిన మార్గము అతడు బోధిస్తాడు, పిలిపించుకొని ప్రార్థనల కూడికలు పెట్టించుకోమని చెప్పాడట. స్వయంగా గబ్రియేలు చేత మీ ఇంటిగా వచ్చిన నీ భక్తి కార్యక్రమములు పరలోకము చేరినవని చెప్పిన రక్షణ మార్గమును చెప్పి ఒక దైవజనుడు కావాలి. దైవ దైవజనుడి వద్దకు వెళ్ళి దారి చూపేవాడు ఒకడు కావాలి. మీ ముందు నడుచుటకు వచ్చుచూ పోవుచున్నవాడు కావాలి. ఎవరిని రాకడకు సిద్ధపరుస్తారంటే, ఎవరిని ఆయత్తపరుస్తూ ఉంటారంటే, ఆయత్తపడి ఉండడం అంటే ఏమిటి? వయసు రావడం. వయసు రావడం అంటే ఏమిటి? ఒక ప్రాకారముగా అగునంతగా ఎదగడం. మనము నిలబడితే దురాత్మలు ఆగిపోవాలి. మనం నిలబడితే అబద్ధ బోధలు ఆగిపోవాలి. మనం నిలబడితే సాతాను శోధనలు ఆగిపోవాలి. మనం నిలబడితే లోక సంబంధమైన దుమ్ము ధూళి లోపలికి రాకుండా ఆపగలిగే ప్రాకారమై ఉండాలి, ఆగగలగాలి. దేవుడి వాక్యంతో ప్రాకారంగా మనం అందరం నిలబడడానికి సిద్ధపరచును గాక. ఆమేన్.